అతనికి చేయాలనిపిస్తే చేస్తాడు, ఎవ్వరూ అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. తినాలనిపిస్తే ఆమె తింటది, ఎవ్వరూ ఆమెకి చెప్పాల్సిన అవసరం లేదు. వెల్, ఆమె మాట్లాడాలనిపిస్తే మాట్లాడుతుంది, ఎవ్వరూ కూడా ఆమెకు చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ని english లో చాలా కంఫర్టబుల్ గా ఈజీగా ఎలా చెప్పాలి అనేది ఈ రోజు క్లాస్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. Online classes అన్ని కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. Okay, trust my content, you are going to be damn fluent in sixty days. Okay, you will be having sixty classes. ఇక్కడ నెంబర్కి మెసేజ్ చేసి రిజిస్టర్ చేసుకున్న వెంటనే క్లాస్ టైంకి ఒక టెన్ మినిట్స్ ముందు మీకు ప్రతిరోజు లింక్ సెండ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ కావచ్చు. Okay guys, so let me dive into the topic. Right, చాలా సింపుల్గా చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే చూడండి, నేను చెయ్యాలనుకుంటే చేస్తా అన్నప్పుడు ఇఫ్ క్లాజ్ని యూజ్ చేస్తాం. ఎందుకంటే ఒకవేళ నేను చేయాలనుకుంటే అని చెప్తున్నా. వాంట్ టు అంటే want to plus something verb number one అని చెప్పినప్పుడు ఏంటి అంటే ఒకటి చేయాలనుకుంటున్నాను అని చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం సెంటెన్స్ ని స్ప్లిట్ చేస్తే I want to do అంటే నేను చేయాలనుకుంటున్నా. ఒకవేళ నేను చేయాలనుకుంటే if I want to do, if I want to do something I will అంతే. ఇంకా I will do it అని మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, సింపుల్ గా చెప్పొచ్చు. ఇక్కడ ఏంటి, if I want to do something I will, నేను ఏదైనా చేయాలనుకుంటే చేస్తాను. Okay, you don't have to tell me అంటే నువ్వు చెప్పాల్సిన పని లేదు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి సిచ్యువేషన్ లో don't have to అనే ఎక్స్ప్రెషన్స్ ని మనం యూజ్ చేయొచ్చు, ఎక్స్ప్రెషన్ ని. ఓకే, చూడండి, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, you don't have to go there, నువ్వు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. You don't have to suggest me, నువ్వు నాకు సజెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. Okay, you don't have to tell her, నువ్వు ఆమెకు చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి సిచ్యువేషన్ లో మనము ఈ విధంగా యూజ్ చేస్తాం. Okay, next let's go to the second sentence. She wants to eat అంటే ఆమె తినాలనుకుంటున్నది, ఆమెకి తినాలనిపిస్తున్నది అని మనం స్ప్లిట్ చేసినప్పుడు దాని అర్థం. ఒకవేళ ఆమెకి తినాలనిపిస్తే if she wants to eat she will, ఆమెకి తినాలనిపిస్తే తింటది. ఓకే, అంతే కదా, ఆమెకి తినాలని ఉంటే ఆమె తింటది. ఇక్కడ she will eat అని మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. We need to avoid the repetition because ఇక్కడనే చెప్తున్నాం కాబట్టి. If she wants to eat she will, ఆమె తినాలనిపిస్తే, ఆమెకు తినాలని అనిపిస్తే తింటది ఆమె. Nobody has to tell her, ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. Nobody has to tell her, ఈ విధంగా చెప్తాం. ఇక్కడ నో బడి వచ్చింది కాబట్టి don't have to అని చెప్పాల్సిన అవసరం లేదు, ఇందులోనే మీనింగ్ ఉంటుంది. Nobody has to tell her, nobody కాబట్టి హ్యాస్ టు యూజ్ చేస్తున్నాం. Well guys, as they wanted to do it they did. Something is different when it comes to this sentence, it sounds something different because ఇక్కడ ఏముంది అంటే they wanted to do it. ఇక్కడ సెంటెన్స్ ని స్ప్లిట్ చేసినప్పుడు చూడండి దీని మీనింగ్ ఏంటి, they wanted to do it అంటే వాళ్ళు చెయ్యాలనుకున్నారు.
వాళ్ళు చెయ్యాలనుకున్నారు. వాళ్ళు చెయ్యాలనుకుంటున్నారు అంటే they want to do it అని చెప్తాం. కానీ ఇక్కడ వాళ్ళు చెయ్యాలని అనుకున్నారు, కంప్లీటెడ్ యాక్షన్ అక్కడ. అందుకే ఏమని చెప్తున్నా, they wanted to do it, they did, వాళ్ళు చేశారు. ఓకే, చెయ్యాలనుకోవడం వల్ల వాళ్ళు చేశారు. యాజ్ అంటే అందువల్ల అనే మీనింగ్ లో చెప్తాం. చెయ్యాలనుకున్నారు కాబట్టి చేశారు అని చెప్పొచ్చు. ఓకే, చెయ్యాలనుకున్నారు అనుకున్నందువల్ల వాళ్ళు చేశారు అని చెప్పడానికి as they wanted to do it they did. As they wanted to do it they did అంటే వాళ్ళు చేయాలనుకోవడం వల్ల చేశారు. నోబడి ఫోర్స్డ్ దెమ్, ఎవ్వరు వాళ్ళని ఫోర్స్ చేయలేదు. నోబడి ఫోర్స్డ్ దెమ్ అంటే వాళ్ళని ఎవ్వరు ఫోర్స్ చేయలేదు అని. ఇక్కడ he wants to join అంటే అతను జాయిన్ అవ్వాలనుకుంటున్నాడు. He will అంటే జాయిన్ అవుతాడు. ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే if he wants to join he will. ఒకవేళ అతను జాయిన్ అవ్వాలనుకుంటే అవుతాడు. You don't have to tell him, నువ్వు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. You don't have to tell him whether to join or not. Join అవ్వాలా వద్దా అని నువ్వు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే if he wants to join he will. అతనికి జాయిన్ కావాలని ఉంటే అతను జాయిన్ అవుతాడు. ఇట్లా. Next sentence, I want to vote for the party. నేను పార్టీ కోటేయాలనుకుంటున్నాను. I want to vote for some party. నేను ఒక పార్టీ కోటేయాలనుకుంటున్నాను. I will, నేను ఓటేస్తా. Well, if I want to vote for the party, నేను ఆ పార్టీకి ఓటు వెయ్యాలని అనుకుంటే I will, నేను వేస్తా. If I want to vote for the party, ఒకవేళ నేను ఆ పార్టీకి ఓటేయాలనుకుంటే I will. You don't have to tell me for which party I have to vote. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేను ఏ పార్టీకి ఓటేయాలని. Well, you don't have to tell me అంటే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. For which party I have to vote అంటే నేను ఏ పార్టీకి ఓటు వేయాలనే విషయం నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. Because if I want to vote for the party I will. ఆ పార్టీకి నేను ఓటు వేయాలనుకుంటే నేను వేస్తా. ఇట్లా చెప్తున్నా. And the next one, she will speak if she wants to. మాట్లాడాలనిపిస్తే ఆమె మాట్లాడుతుంది. ఓకే, ఇక్కడ మళ్ళీ స్పీక్ ని రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. Okay, she will speak if she wants to ఇట్లానే చెప్పొచ్చు, లేదా she will if she wants to speak. Both are correct. Okay, take whatever you feel comfortable, right? She will speak if she wants to అంటే ఆమె మాట్లాడాలనుకుంటే మాట్లాడుతుంది. Nobody can tell her, ఎవ్వరు ఆమెకి చెప్పలేరు. Nobody can tell her. Okay, ఎవరు చెప్పలేరు. And the last one, I know what to do and what not to. ఏం చేయాలో నాకు తెలుసు, ఏం చేయాలో చేయకూడదో నాకు తెలుసు అని చెప్పే సిచ్యువేషన్ లో I know what to do and what not to. ఏం చేయాలో చేయకూడదో నాకు తెలుసు అని చెప్పేటువంటి సిచ్యువేషన్ లో ఈ విధంగా చెప్తాం.
And who the who the hell are you to tell me that? నువ్వెవరు నాకు చెప్పడానికి, ఏం చేయాలో చేయొద్దో చెప్పడానికి నువ్వెవరు అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో who the hell are you అంటే నువ్వెవడివి అని అంటూ ఉంటాం కదా, కొంచెం ఎంఫసైజ్ చేస్తాం. అట్లాంటి సిచ్యువేషన్లో who the hell are you అనేది యూజ్ చేస్తుంది. ఓకే గైస్, ఇక్కడ మీకు ఏదైనా చేయాలనిపించినప్పుడు నేను చేస్తా అంతే తప్ప ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి సిచ్యువేషన్లో ఓకే ఒక ఎగ్జాంపుల్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే నాకు చెయ్యాలనిపించింది కాబట్టి చేశాను అనేది ఒకటి, నెక్స్ట్ నాకు చేయాలనిపిస్తే చేస్తాను అనేది ఒకటి. Two examples I want you to mention below in the comment section. Don't forget to write down the comments. Okay, and for online classes do message me to this number. Hurry up. Okay, the golden chance and you have to grab it because you're going to be damn fluent in English just in the matter of sixty days. And that's it for today. Let's meet tomorrow. Bye-bye.